స్టెమ్స్ అనేది ఒక స్వచ్ఛంద సంస్థ అండి. నువ్వు బ్రతుకు, బ్రతికించు, లివ్ టుగెదర్, కలిసి నడుద్దాం, కలిసి బతుకుదాం, కలిసి ఎదుగుదాం. సో ఫస్ట్ టీం అనేది బిల్డ్ అయినప్పుడు ఆ టీము ఒకరు నీకు నువ్వు, నాకు నేను, ఒకరికొకరు నువ్వు నేను అనే భావం కలిగినప్పుడు, నువ్వు నేను కలిస్తే మనం, మనం మనం కలిస్తే జనం, జనం జనం కలిస్తే ప్రభంజనం అన్నప్పుడు, ఆ ప్రభంజనం సృష్టించిన ఒక అద్భుతమైన ఎన్జిఓ అండి స్టెమ్స్ వెల్ఫేర్ అసోసియేషన్. దాంట్లో సుమారు ఒక 65 స్టార్టప్స్ ఉన్నాయి. దాంతోపాటు ఉమెన్ మల్టీపర్పస్ కోఆపరేటివ్ సొసైటీ అని చెప్పేసి ఒకరికొకరు సహకరించుకోవడం ద్వారా, సహకార వ్యవస్థ ద్వారా చీమలు ఎలా ఉంటారు, యాంట్ ఫిలాసఫీ అంటాం, బీ ఫిలాసఫీ అంటాం. బీలు అనే తుమ్మెదలు కొంచెం కొంచెం తేనె తీసుకొని తేనె పట్టు పెడతాం. ప్రపంచంలో గొప్ప స్వీట్ ఏంటంటే హనీ అండి, బీ ఫిలాసఫీ అంటాం. అలాగే యాంట్ ఫిలాసఫీ అంటాం. చిన్న చిన్న చీమలు కష్టపడి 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 170 అంతస్తులు బిల్డింగ్ కట్టుకుంటాయి. అలాగా ఈ చీమల దండు స్టెమ్స్ వెల్ఫేర్ అసోసియేషన్లో ఉన్న ఈ చీమల దండు మెంబర్స్ అందరూ కలిపి లివ్ టుగెదర్, కలిసి బతుకుదాం, కలిసి నడుద్దాం, కలిసి ఎదుగుదాం, live together, grow together, walk together, help mutually help together అనే కాన్సెప్ట్ తోటి ఒక 17-15 ఏళ్ళ క్రితం స్టార్ట్ అయిందండి. ఇప్పుడు సుమారు ఒక 1000 మంది ఈ ఆర్గనైజేషన్లో ఉపాధి పొందుతున్నారు. ఫ్లోరికల్చరు గురించి కావచ్చు, క్యాబేజ్ తక్కువ ధరకు రావడం కావచ్చు, ఆర్గానిక్ ప్రోడక్ట్లు సేకరించి దాన్ని ప్రాసెస్ చేసి అమ్మడం కావచ్చు, క్యాబేజీ లాంటివి కావచ్చు, లేదనుకుంటే డ్రాగన్ ఫ్రూట్లు కావచ్చు, టమాటా సేకర్లు కావచ్చు, పసుపుని ఆర్గానిక్ పసుపు తయారు చేయడం, మ్యానుఫ్యాక్చర్ చేయడం, ప్రాసెస్ చేయడం, అమ్మడం, మార్కెటింగ్ కావచ్చు, జింజర్ కావచ్చు, పెప్పర్ కావచ్చు, ఇలాగా కారం కూడా రకరకాల అటవీ ఉత్పత్తుల్ని అడవిలో ఉన్న ఆదివాసీలు ఎవరైతే ఉన్నారో నిరుద్యోగులు వాళ్ళతోటి సేకరింపజేసి అది ప్రాసెస్ చేసిన తర్వాత ఆ ప్రోడక్ట్ వీళ్ళకే ఇచ్చి మార్కెటింగ్ చేయాలనే ఉద్దేశంతో కొన్ని వేల మందికి ఉపాధి ఇవ్వాలనే ఉద్దేశంతో వాళ్ళు చాలా మెండుగా ప్రయత్నం చేస్తున్నారండి. దాని ప్రెసిడెంట్ ఎవరైతే ఉన్నారో ఆయన మనకి వి తిరుపతిరావు అండి. తోటపల్లి చిట్టి అని ఆయన దీనికి వైస్ ప్రెసిడెంటు, చిన్నమ్మనాయుడు ఆయన సెక్రటరీ అండి.
మత్స్యరాజు అని ఆయన అసిస్టెంట్ సెక్రటరీ, సత్యనారాయణ అని ఆయన ట్రెజరర్ అండి, కృష్ణమూర్తి మెంబరు, తౌడన్న కూడా మెంబరు, వి రామారావు గారు కూడా మెంబరు, గౌరీశంకర్రావు ఆయన కూడా మెంబర్ అండి. దీంట్లో మంచి మంచి పనులు చేయడం కోసం ఒక అద్భుతమైన ఒక టీం ఉందండి. అది ఆ పనులు చేస్తూ ఉపాధి లేని వాళ్ళకి ఉపాధి ఇస్తూ, ఇల్లు లేని వాళ్ళకి ఇల్లులు ఇస్తూ, మీరు ఎవరు నిరుద్యోగులైనా సరే, ఆర్ మీకు ఏదైనా క్రియేటివ్ థాట్ ఉన్నా సరే, ఆర్ మీకు ఇన్నోవేటివ్ ఐడియా ఉన్నా సరే, స్టెమ్స్ వెల్ఫేర్ అసోసియేషన్లో మీరు భాగం పంచుకుంటే తక్కువ ధరకు కొన్న ప్రోడక్ట్లు, రియల్ ప్రోడక్ట్లు, ఆర్గానిక్ ప్రోడక్ట్లు అంతకంటే మార్కెట్ రేట్ కంటే తక్కువ ధరకు ఇస్తూ అటు రైతులకి ప్రాఫిట్, ఇటు నిరుద్యోగులకి ప్రాఫిట్, are కొన్న కన్జ్యూమర్స్ ఎవరైతే ఉన్నారో, బెనిఫిషియర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా ప్రాఫిట్. ఇల్లులు కూడా మార్కెట్ రేట్ కంటే మీకు ఆల్మోస్ట్ ఆల్ 30 to 50% తక్కువ రేట్లకు వస్తాయి. సైట్లు కూడా మార్కెట్ రేట్ కంటే 30 to 50% almost all సగం రేట్లకు వచ్చిన ఉన్నాయి, మూడో వంతు రేట్లు కూడా వచ్చిన ఉన్నాయండి. సో దీంట్లో మీరు భాగస్వాములు కండి. యూత్ అందరూ బీటెక్ చదివిన వాళ్ళు కానీ, ఎంసీఏ చదివిన వాళ్ళు కానీ, డాక్టర్లు కానీ, ఇంజనీర్లు కానీ, హౌస్ వైఫ్స్ ముఖ్యంగా ఖాళీగా ఉండిపోతున్నారు. బీసీఏ, ఎంసీఏ, బీటెక్, ఎంటెక్ చేసిన ఎంతోమంది హౌస్ వైఫ్లు ఇంట్లో ఉండిపోతున్నారు. దీనికి ఒక స్టెమ్స్ వెల్ఫేర్ అసోసియేషన్ యాప్ ఉందండి. దానికి ఇన్ఛార్జ్ ఎవరైతే అంటే తాబు అనే ఒక ఇంజనీరింగ్ చదివిన మంచి కత్తిలాంటి అమ్మాయి. దీని అకౌంట్స్ లావాదేవీలన్నీ చూసేది కరుణ అన్న ఆవిడండి. టాలీ రిలేటెడ్ పనులన్నీ చేసేది అనేది సందీప్ అనే ఆయన అండి. అండ్ ఆల్సో ఈ సాఫ్ట్వేర్లు ఎదుర్కొంటే మరొకటి వాటిలు చూసే ఆయన గౌరీ శంకర్ అండి, శంకర్ జయశంకర్ అనుకుంటా, పేర్లన్నీ తెలియదండి. ఈ కోఆర్డినేటర్స్ ఎవరైతే అంటే సత్యారావు గారు, ఆయన పిహెచ్డి చేశారండి ఇంగ్లీష్లో, ఆయన డాక్టర్ సత్యారావు గారు. అలాగే డాక్టర్ రత్నం గారు, ఈయన కూడా ఇంగ్లీష్లో పిహెచ్డి చేశారండి. అంటే అలా స్వరూప్ గారు, ఈయన మంచి మార్కెటింగ్ స్కిల్స్ అది ఉన్న ఆవిడండి. అలాగే బయట లోన్ సంబంధించిన అప్లికేషన్ ప్రాసెస్ చేసే ఆవిడ ప్రశాంత్ గారండి. అలాగే పద్మ గారు ఎంఎస్ఎంఈ రిజిస్ట్రేషన్స్ కానీ, మీరు ఎన్నైనా సరే మీరు ఇండస్ట్రీ పెట్టాలనుకున్నా, లేదనుకుంటే ఒక బిజినెస్ పెట్టాలనుకున్నా, ఏదైనా సరే ఒక ముద్ర లోన్ కావాలనుకున్నా అది ఎలా ప్రాసెస్ చేయాలి, ఎలాగ పద్ధతి ఉంది అనేది చేసే ఆవిడ పద్మ అండి. ఈవిడికి చాలా క్వాలిఫికేషన్స్ ఉన్నాయి, ఈవిడికి మంచి మంచి క్వాలిఫికేషన్స్ ఉన్నాయి.
ఈ దీంట్లో కొంతమంది కనిపిస్తారండి, కొంతమంది కనిపించరు. కొంతమంది కనిపించే వాళ్ళ పేర్లు చదువుతున్నందుకు కొంతమంది మా పేరు ఎందుకు చెప్పలేదని బాధపడే వాళ్ళు కూడా ఉన్నారు. కన్స్ట్రక్షన్ సంబంధించిన మొత్తం అన్ని పనులు చేసుకుంటూ కార్యకలాపాలు చేసే ఆయన సుమారు 2009-10 నుంచి ఉన్న ఆయన రమణ కుమార్ గారండి. ఆయన ఈ దీంట్లో కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో మంచి నిష్ణాతుడు ఆయన. ఇంకా తర్వాత వాళ్ళ అబ్బాయి ఎంటెక్ చేశాడండి, ఆయన సివిల్ ఇంజనీర్. ఆయన ఈ డిజైన్స్, స్ట్రక్చరల్ ఈ పనులన్నీ చేసి ఉండే ఒక అద్భుతమైన యువకుడు సందీప్ అండి. ఈయన ముందు చెప్పిన సందీప్ వేరు, ఈయన సందీప్ వేరు. ఈయన దాచేపల్లి సందీప్, ఆయన ఇంకొక సందీప్ అండి. ఆయన ఈయన ఎంటెక్ ఆయన టాలీలో నిష్ణాతులు, అకౌంట్స్ వేయడంలో నిష్ణాతులు. అంచేత బోల్డ్ మంది ఉన్నారండి, పేర్లు చెప్పినంత మాత్రాన ఇది కాదు. చిన్నమనాయుడు గారు లాంటి వాళ్ళు అయితే రెగ్యులర్గా తిరుపతిరావు గారి తర్వాత చిన్నమనాయుడు గారు ఎప్పుడు కంటిన్యూస్గా రామలక్ష్మణ్ లాగా తిరుగుతూనే ఉంటారండి. అలాగే మీకు ఎవరికైనా సరే బిల్డింగ్ మెటీరియల్ కావాలనుకుంటే తక్కువ రేటుకి ఇస్తారండి. చాలా ఇంపార్టెంట్ అదండి. మీరు ఇల్లు కట్టుకోవాలనుకున్నా, అపార్ట్మెంట్ కట్టుకోవాలనుకున్నా మీకు తక్కువ రేటుకి ఇస్తారు. మీరు ఫ్లాట్ కట్టుకోవాలనుకుంటే తక్కువ రేటు కొనుక్కోవచ్చు. అలాగే బిల్డింగ్ మెటీరియల్ ఏ మెటీరియల్ అయినా సరే మీరు అక్కడ ఇక్కడ ఆ షాపుల్లో కొనుక్కోవడం వల్ల మీకు లాస్ అయిపోతారు. బట్ వీళ్ళ దగ్గర కొనుక్కోవడం తక్కువ రేటుకి వస్తుంది, క్వాలిటేటివ్గా ఉంటుంది, క్వాంటిటీ బాగుంటుందండి. అండ్ ఆల్సో రేట్లు కూడా మీకు తక్కువగా ఉంటాయి. అలాగే మీకు నిరుద్యోగులు అయితే వీళ్ళకి ఉద్యోగాలు, పార్ట్ టైం ఉద్యోగాలు వస్తాయి. ఫుల్ టైమ్గా మీరు రావాలనుకున్న రావచ్చు, అదొకటి. రెండోది ఏంటంటే ఇన్వెస్టర్స్ కావాలనుకున్నప్పుడు వీళ్ళకి పంజాబ్ నేషనల్ బ్యాంకుల వాళ్ళు ఒక 5 కోట్ల రూపాయలు లోన్ ఇచ్చారు. వీళ్ళు ప్రాసెసింగ్ యూనిట్లు అది పెట్టారు. మంచి మంచి ఆర్గానిక్ ఫుడ్స్ని మ్యానుఫ్యాక్చర్ చేసి తయారు చేస్తున్నారు. ఇన్వెస్ట్మెంట్స్ కావాలనుకుంటే 15% యాన్యువల్గా మీకు ఇంట్రెస్ట్తో పాటు 5% బోనస్ కూడా వస్తుందండి. మీరు భాగస్వాములు కావచ్చు, ఉద్యోగులు కావచ్చు, మీరు కన్జ్యూమర్స్ కావచ్చు, ఆ ప్రోడక్ట్లు మీరు ఇచ్చేసుకోవచ్చు. పార్ట్ టైం జాబర్స్ కావచ్చు. మీకు ఏదైనా ఇన్నోవేటివ్ ఐడియాస్ ఉంటే దీంట్లో పార్టిసిపేట్ చేయొచ్చు. ఒకవేళ మీకు లీగల్ సర్వీసెస్ కావాలి, అడ్వకేట్లు అది కావాలంటే మీకు నమ్మకమైన లీగల్ సర్వీసెస్ ఉంటాయి. మీరు అమెరికా, కెనడా, లండన్ వెళ్ళాలనుకుంటే ఇమిగ్రేషన్ సర్వీసెస్, వీసా సర్వీసెస్ ఉంటాయి. మీరు ఒక సింగిల్ విండో స్కీమ్లో మొత్తం అన్నీ కూడా మీకు వస్తాయి. ఒక అంబ్రెల్లా కింద మొత్తం అన్ని A to Z of services అన్నమాట. సో దీంట్లో కీ పర్సన్ ఎవరైతే ఉన్నారో తిరుపతిరావు గారు, జనరల్ మేనేజర్గా స్టీల్ ప్లాంట్లో చేసి వాలంటీర్ రిటైర్మెంట్ తీసుకుని గత 20 ఏళ్ళుగా ఒక చిన్న విత్తనం నాటి అది మొలకెత్తింది, మొక్క అయింది, కొంచెం పెద్ద మొక్క అయింది, కొంచెం చెట్టు అయింది, మా చెట్టు అయింది, మహావృక్షం అయింది, కామధేను అయింది, కల్పవృక్షం అయింది. ఈ లెవెల్ తీసుకొచ్చారండి. ఎన్ని వేల మందికైనా సరే ఉపాధి ఇవ్వడానికి, ఉమెన్కి కావచ్చు, వెనుకబడిన వాళ్ళు కావచ్చు, ఎస్టీలు కావచ్చు, ట్రైబల్స్ కావచ్చు, బీసీలు కావచ్చు, ఎవరైనా సరే కష్టాలు ఉన్న వాళ్ళకి కన్నీళ్ళు తొడడానికి మేము హోనాన్ని సహకరించడానికి ఈ ఆర్గనైజేషన్ ఉంది. మీరు కింద నెంబర్ ఉంటుందండి, ఆ నెంబర్కి కాల్ చేయండి. ఆ కాల్ చేసి డీటెయిల్స్ కనుక్కోండి. మీరు వస్తువులు కావాలంటే వస్తువులు అమ్ముతారు, ఇల్లు కట్టుకోవాలంటే బిల్డింగ్ మెటీరియల్ అమ్ముతారు. మీకు లాయర్లు అవసరం అయితే లాయర్లు లీగల్ సర్వీసెస్ ఉంటుంది. బిల్డింగ్ మెటీరియల్ మీరు ఇల్లు కొనుక్కోవాలనుకున్న, అపార్ట్మెంట్ కట్టుకోవాలనుకుంటే బిల్డింగ్ మెటీరియల్కి తక్కువ రేటుకి ఇస్తారు. సైట్ కొనుక్కోవాలనుకున్న, అపార్ట్మెంట్ కొనుక్కోవాలన్నా, ఇల్లు కొనుక్కోవాలన్నా తక్కువ రేటుకు వస్తాయి. మీరు ఆర్గానిక్ ప్రోడక్ట్లు అమ్మాలనుకున్న, ఆర్గానిక్ ప్రోడక్ట్ మీరు వాడాలనుకున్న తక్కువ రేటుకి, మార్కెట్ కంటే తక్కువ రేటుకి దొరుకుతాయండి. మొత్తం మీద మనిషికి ఏం కావాలో అన్నీ కూడా స్టెమ్స్ వెల్ఫేర్ అసోసియేషన్ ఉంటుంది. ముఖ్యంగా స్త్రీలు ఉమెన్ మల్టీపర్పస్ కోఆపరేటివ్ సొసైటీ అనేది మ్యాక్స్ యాక్ట్ ప్రకారం రిజిస్టర్ చేసింది అనేది స్త్రీలు రన్ చేసుకుంటున్న దాంట్లో అండి. స్త్రీలు ఎంపవర్మెంట్ కోసం, మీ కాళ్ళ మీద నిలబడడం కోసం మంచిగా ఉపయోగపడే ఆర్గనైజేషన్ అండి. ఈ ఆర్గనైజేషన్కి నేను 20 ఏళ్ళ నుంచి ట్రైనర్గా ఉన్నాను. చాలా చిన్న స్థితిలో స్టార్ట్ అయ్యి కొన్ని వందల కోట్ల ఆర్గనైజేషన్గా మారిందండి. అదే నేను ప్రతి ఒక్కరికి చెప్పింది, 0 to hero అవడం అంటే. మీరందరూ అంత గొప్పగా వెళ్ళాలంటే ఈ ఆర్గనైజేషన్లో అసోసియేట్ అండి. నిరంతరం కొత్త ఐడియాస్ వస్తాయి. నిరంతరం నేను కూడా ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ ఇస్తుంటాను. మీకు బాగా బ్రెయిన్ స్టార్మ్ అవుతుంది. అండ్ ఆల్సో ఎవరికైనా సరే బ్లడ్ కొంచెం ప్రాబ్లం వచ్చింది కావాలని అన్నారనుకోండి, 100 మంది బ్లడ్ ఇవ్వడానికి రెడీగా ఉన్న కార్యకర్తలు దీంట్లో ఉన్నారండి. మనం బ్లడ్ బ్యాంకులు తిరుగుతూ బాధపడడం వాళ్ళ అవసరం లేదు. అదే హెల్త్ హెల్ప్ కావచ్చు, డాక్టర్స్ హెల్పర్స్ కావచ్చు, చార్టెడ్ అకౌంట్ హెల్ప్ కావచ్చు, ఎంఎస్ఎంఈ రిజిస్ట్రేషన్స్ కావచ్చు, స్టార్టప్స్ పెట్టడం కావచ్చు, బిజినెస్ ఎనీథింగ్ ఏ హెల్ప్ కావాల్సి వచ్చినా సరే వీళ్ళ దగ్గర దొరుకుతుందండి. మీరందరూ గొప్ప వాళ్ళు అవ్వాలని కోరుకుంటున్నాం. డాక్టర్ తిరుపతిరావు గారు గైడెన్స్లో చాలామంది గొప్ప వాళ్ళు అయ్యారు. మీరందరూ గొప్ప వాళ్ళు అవ్వాలని కోరుకుంటూ, ఇది నచ్చితే లైక్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ సోషల్ మీడియాలో పెట్టండి, వాట్సాప్ గ్రూప్లో పెట్టండి. ముందులే మంచి కాలం, ముందు ముందుగా మీ డాక్టర్ కాంతి గారు. నమస్తే, బాయ్ బాయ్.